రాసుల మొదటి గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం పదమూడు వాక్యం అప్పుడు పనికి మాలిన ఇద్దరు మనుషులు సమాజములో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి నాభోచు దేవుని దేవునిని దూషించనని జనులు పక్షమున నాభోచు మీద సాక్ష్యము పలుకగా వారు పట్టణము బయటికి అతను తీసుకొని పోయి రాళ్లతో కొట్టి సామగొట్టిరి అబ్బా ఎవరమ్మాలు ఏం ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం సాక్ష్యం అది దేవుణ్ణి రాజుని దూషించటమేమో విన్నాము పోతావు నువ్వు ఖచ్చితంగా ఇది చూడండి నువ్వెందుకు నీ జీవితం ఫలించ ఫలించట్లేదో నీకు ఎప్పుడైనా తెలుసా అబద్ధాలు చెప్పే పనికిరాని తీగలను ఫస్ట్ నరికిపడేయాల అబ్బద్ధం నువ్వు దేవుళ్ళోనే ఉన్నావు నేను కాదన సంఘంలోనే ఉన్నావు క్రీస్తులోనే ఉన్నావు నీలో ఒక పనికిరాని తేగ ఒకటి పనిచేస్తుంది పనికిరాని ఎదవ తేగ ఒకటి పని చేస్తుంది పనికి మాలిందాన్ని నువ్వు ఈ పనికి మాలని తీగ లేని దానిని ఉన్నట్లు చెప్పగలవు ఉన్నదాన్ని లేనట్టుగా కూడా మార్చగలవు నీకు ఆ టాలెంట్ కలిగిన ఒక నా నిన్ను పతనం చేసే ఒక తీగు ఉంది అబద్ధాలు నువ్వు ఎప్పుడైతే విడిచిపెడతావో చూడండి ఈ అబద్ధం ఎలాంటి అబద్ధం అంటే ఇతరులకి హాని చేపించే అబద్ధం ఇది ఇతరుల్ని చావుగొట్టించే అబద్ధం ఇతరుల మనస్సును కృంగదీసే అబద్ధం ఇతరులను నాశనం చేసే అబద్ధం ఇతరులని ఆధ్యాత్మికంగా చంపే అబద్ధం ఇది మీకు అర్థమవుతుందా రాహాబనే వేష్యం ఒక అబద్ధం ఆడింది ఏమని అబద్ధం ఆడింది తెలుసు నా ఇంటికి దైవజనులు రాలేదు రాలేదు వచ్చిన మాట వాస్తవంగా ఇప్పుడే వెళ్ళిపోయారు ఇప్పుడే వెళ్ళిపోయారు అని ఇంట్లో జనప కట్టి కింద దాచి ఒక అబద్ధం చెప్పింది ఇక్కడ ఈ అబద్ధం ఆమె కుటుంబాన్ని రక్షించింది వినాలి అంటే దైవ సేవకులని కాపాడడానికి లేదు ఇతరులకు మేలు చేయడానికి ఇతరుల ప్రాణాలు రక్షించడానికి ఒక అబద్ధం ఒక నిర్జోషిని చంపడానికి మరొక అబద్ధం మీకు అర్థమవుతుందా స్తోత్రం చెప్పగలరా మనుషుడు ఏ ఉన్న అబద్ధాలు ఆడకుండా బ్రతకలేం విందాం ఏనండి ఇప్పుడు ఈ అబద్ధానికి అబద్ధానికి సంబంధం తేడా చెప్పండి నష్టాన్ని కలిగించే ఒక అబద్ధం మనుషులు ప్రాణాలు నిర్దోషులు ప్రాణాలు తీసి తీయడానికి ఆడిన ఒక అబద్ధం దేవుని చిత్తము చేయడానికి దేవుని రాజ్యాన్ని కట్టడానికి దేవుని శావుకులని బ్రతికించడానికి ఆడిన మరొక అబద్ధం ఏంటి అలా చూస్తున్నారు హలేయ అంటే ఏదో ఒక అబద్ధం ఆడొచ్చు కదన్నా నిర్దోషుల ప్రాణాలు తీయడానికి నాభోచని నాభోచని ఆ షమ్రోను పట్టణపు ఊరు పక్కనే ఐదు ఎకరాల ద్రాక్ష వనముంది అతనికి రాహాబ్ ఈ ఈ ఆహాబు అనేటువంటి ఒక రాజు ఇస్రాయిల్ రాజు ఒక వాడి కన్ను పడింది దాన్ని కబ్జా చేసుకోవాలని అడిగాడు రేయ్ నీ పొలం నాకు ఇచ్చాయి దాని బదులు ఎక్కడన్నా ఇస్తానన్నాడు అయ్యా రాజా ఇది నా పితరుల పిత సంపాదించిన పొలం ఇది దీని మీద నేను జీవనం బ్రతుకుతున్నాను నా పిల్లలకు అదే ఆధారం అన్నాడు అలిగి మూతి ముడుచుకొని పడుకున్నాడు వాళ్ళ భార్య ఎంత నీచ్యమైనటువంటిదంటే ఒక పెద్ద యజబేలు పేరు కూడా యజబేలే అందుకని ఇప్పుడు యజబేలు అనే పేరు ఎవరికైనా పెట్టామా యజబేలు వెళ్ళి ఏయ్ ఏంటి మూతి ముడుచుకొని పడుకున్నావు అని అడిగింది భర్తను లెక్క లేకుండా అంటే ఆడెవడో చెప్పాడు పక్కనోడు అమ్మా నాపోతు పొలం అడిగాడు అయ్యాను వాడు ఎవనన్నాడు అంటే ఏ చేతగానోడని చేతగానోడా లేచి భోజనం చేయి నేను చూసుకుంటాను దాని సంగతి ఇప్పుడు దాని సంగతి చూడాలంటే ఏం చేయాలంటే రాజుకి దేవుడికి వ్యతిరేకంగా వీళ్ళిద్దరు వీడు తిట్టాడు అనే ఇద్దరు సాక్షులు ఉండాలి రాత్రి మనం చదివించాను ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉంటే కనికిపకొండ వాడిని చంపేయొచ్చని అని ఇప్పుడు ఇద్దరు చాలా మందిని అడిగారు నువ్వు నా మీద అబద్ధాలు అబద్ధ సాక్ష్యం చెబుతావా వాడిని చంపాలి నువ్వు చెబుతావా నేను చెప్పను నేను చావన చేస్తాను చెప్పను నిర్దోష ప్రాణాలు నేను తీయను అని అంటున్నారు అందరూ వద్దు వద్దు నేను చేయను నేను చెప్పను నేను చెప్పను అంటే ఆ సమాజములో నుండి ఇద్దరు పనికి మాలిన వాళ్ళు లేచారు మేము చెబుతాం అబద్ధాలని ఎక్కడ ఎంతమంది ఉన్నారో కొంపలు గూల్చుకుని వాళ్ళు మీ వాళ్ళ కొంప వాళ్ళే కూల్చుకుంటారు అబద్ధాలు చెప్పుకొని అర్థమవుతుందా ఇద్దరు లేచి అబద్ధ సాక్ష్యం చెప్తే సమాజం వెళ్ళి వారిని రాళ్ళ చంపేసింది ఆ నిర్జోషిని ఆ పొద్దున్నే దైవజనుడు అక్కడికి వెళ్ళాడు రే నిర్జోషి అయి అక్కడ ప్రాణం పనికి మాలినటువంటి వారి ద్వారా తీసావు కాదు నీ నీ యొక్క రక్తమును కుక్కలు నాకేస్తే అన్నాడు స్తోత్రం చెప్పాలి శిక్ష నీ వస్తుంది ఇప్పుడు నేను మీకు చేతులు జోడించి చెప్పే మాట ఏమిటంటే నీకు తెలియని విషయాలు అబద్ధాలు చెప్పి నువ్వు ఊహించుకొని అబద్ధాలు చెబితే వాళ్ళేమో నాభూతుని శారీరకంగా చంపారు నువ్వేమో ఆత్మీయంగా చంపేస్తావు ప్రజలని నీవు చెప్పిన మాటను బట్టి ఎంతమంది బలహీనులై చర్చకు మానేస్తున్నారు తెలుసా నువ్వు చూసావా నువ్వు విన్నావా నువ్వు శాపాన్ని కొని తెచ్చుకొని ఫలించకపోవడానికి కారణం ఏమిటి తెలుసా నీ కుటుంబం పతనం అవ్వడానికి నీకు రూపాయి కూడా మిగలకపోవడానికి ఒకరి తర్వాత ఒకరి నాశనం అవ్వడానికి కారణం ఏమిటి తెలుసా ఒకవేళ అబద్ధం అనే తీగ ఏమైనా నిర్దోషులను చంపే తీగ ఏమైనా పని చేస్తుందేమో ఈ నిర్దోషులు ఎవరో తెలుసా అమాయకంగా దేవుడు గొప్పవాడు సేవకులు మంచివాడు సంఘం మంచిదని వస్తే వాళ్ళు హృదయములో ఒక విష బీచిము నాడుతున్నావే ఒక విష చుక్కేస్తున్నావే నువ్వే ఆ పనికి తీగవి నీలో ఉన్న అబద్ధమునేత పనికి తీగ కట్ చేస్తే కానీ నువ్వు ఫలించవు